Nizamabad జిల్లాలో సీఎంఆర్ ధాన్యం పక్కదారి పట్టింది. దాదాపు డెబ్బై కోట్ల ధాన్యం మాయమైన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ సమయంలోనే బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుటుంబీకుల రైస్ మిల్లుపై సివిల్ సప్లైస్ అధికారుల దాడులు కలకలం రేపుతోంది. జిల్లాలో దాదాపు డెబ్బై కోట్ల సీఎంఆర్ ధాన్యం మాయమైనట్టు తెలుస్తోంది. రెండు సీజన్లలో కలిపి యాభై వేల ఏడు వందల ముప్పై రెండు టన్నుల ధాన్యాన్ని అధికారులు అప్పగించారు. అయితే ప్రభుత్వానికి మాత్రం ఇరవై వేల టన్నుల ధాన్యం మాత్రమే అప్పగించారు. మిగిలిన ముప్పై మూడు వేల రెండు వందల ఇరవై ఆరు టన్నుల ధాన్యం బకాయి పడింది. దీంతో విషయం తెలుసుకున్న అధికారులు రైస్ మిల్లుపై దాడులు చేశారు. మిల్లులో ఎలాంటి ధాన్యం లేకపోవడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తప్పిపోయిన ధాన్యం విలువ దాదాపు తొమ్మిది కోట్లుంటుందని అంచనా వేస్తున్నారు. ఇదొక్క మిల్లే కాకుండా పలు మిల్లుల్లో కూడా ధాన్యం మాయమైనట్టు తెలుస్తోంది.